కాకినాడ భానుగుడి సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కీర్తి మెడికల్ స్టోర్ను జేఎన్టీయూవీసీ డాక్టర్ మురళీకృష్ణ ప్రారంభించారు. మేలైన ఔషధాలను అందుబాటు ధరల్లో వినియోగదారులకు అందించి కీర్తి ప్రతిష్టలు సొంతం చేసుకోవాలని జేఎన్టీయూవీసీ డాక్టర్ మురళీకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 4 రాష్ట్రాల్లో మేలైన ఔషధాలను అందించే కీర్తి మెడికల్ స్టోర్స్ నగరంలో ఏర్పాటు చేయడం ఆనందదాయకమని అన్నారు. ఇక్కడ అవసరమైనటువంటి జనరల్, బేబీ కేర్, సర్జికల్ వంటి మెడికల్ ఉత్పత్తులు అందించడం వీరి ప్రత్యేకత అని చెప్పారు. అతి తక్కువ లాభాన్ని గడిస్తూ అత్యధిక శాతం తగ్గింపును అందించి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న చైర్మన్ ఎల్ తిరుపతి రెడ్డిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు చిట్ల కిరణ్, మూర్తి, సత్యప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. 4 రాష్ట్రాల్లో అన్ని రకాల మందులు అందిస్తున్నామని తిరుపతి రెడ్డి చెప్పారు. లేని మందులను తీసుకువచ్చి వినియోగదారుని ఇంటికి ఇవ్వడమే తమ ప్రత్యేకతని తిరుపతి రెడ్డి తెలిపారు.
ధ్రువం ధ్రువం కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అవును బాబు, మీడియా వాళ్ళు అందరితో తీసుకుంటారు సార్. మీడియం.
సార్ ఇక్కడ, సార్ ఇక్కడ సార్. సార్ ఇంకొంచెం దగ్గర రండి సార్. సార్ దగ్గర రండి. తమ్ముడు వెనక్కి కెమెరా వెనక్కి రావాలి తమ్ముడు. సార్ ఇలా చూడండి సార్, అలా ఉండండి.
ఈరోజు కీర్తి మెడికల్స్ షాప్ ఓపెనింగ్ కాకినాడలో జరిగిందండి. బాగా అంగరంగ వైభవంగా జరిగింది. ఇది నేను వస్తున్న 7th branch opening. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళకి హోల్సేల్ మార్కెట్లో వాటెవర్ ఉన్నాయి, అన్ని షాప్స్లో అన్ని మెడిసిన్స్ ఉన్నాయి. మెడికల్ కానీ, సర్జికల్ కానీ, పీడియాట్రిక్ కానీ, ఏవైనా కానీ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, దీన్ని చేయాలని నమస్కారం. Thank you.
నా పేరు తిరుపతి రెడ్డి అండి. ఈ Keerthi medical stores private limited and కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి మాకు. వీటన్నిటికీ మేనేజింగ్ డైరెక్టర్ నేను. సో మేము గత 34 సంవత్సరాలుగా ప్రజలకి మంచి క్వాలిటీ మందులు ఎక్కడా లేనంత మంచి డిస్కౌంట్తో, ఎలాంటి సబ్స్టిట్యూట్ లేకుండా ప్రిస్క్రిప్షన్లో ఏది రాస్తే మెడిసిన్ అదే ఇచ్చే ఒక ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నాము. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్తే 2 మందులు ఉన్నాయి, 2 మందులు లేవంటారు. సో ఈ కీర్తిలో అలా ఉండదు. ఇటు మన కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ ఈ 4 రాష్ట్రాల్లో ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా, ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా, ఏ చిన్న హాస్పిటల్ అయినా ఏ డాక్టర్ గారు ఏదైతే మందులు రాస్తారో అదే మందుల్ని పేషెంట్కి అందించడమే మా ముఖ్య ఉద్దేశం. క్వాలిటీ మెడిసిన్స్ మంచి డిస్కౌంట్తో ప్రజలకు అందిస్తూ 34 సంవత్సరాలుగా మంచి పేరు ప్రతిష్టలతో కొనసాగుతున్నాము. ఈ కాకినాడ తూర్పుగోదావరి జిల్లా ప్రజల సేవ చేయడం కోసం ఇక్కడికి వచ్చాము. ఈ తూర్పుగోదావరి జిల్లా ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
Hearty congratulations to Keerthi Medicals. ఇది ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలోకి అత్యంత పెద్దది, గొప్పదే కాదు, అన్నిటికన్నా మంచిది కూడా అనే పేరు దీనికి రావాలి. రాముడు వశిష్ఠుడిని అడిగాడు, what is the greatest wealth, అన్ని సంపదలలోకి శ్రేష్టమైన సంపద ఏది అని అడిగాడు. దానికి వశిష్ఠుడు చెప్పిన సమాధానం రామాయణంలో, అది ల్యాండ్ కాదు, బంగారం కాదు, ధనం కాదు, అది యశస్సు. యశస్సు అంటే మంచి పేరు, కీర్తి అని అర్థం. సో యశోధనం మహాధనం, యశోధనం మహాధనం, కీర్తిధనం మహాధనం అని వశిష్ఠుడు చెప్పాడు. కాబట్టి సూర్యుని కన్నా ప్రకాశవంతమైనది ఈ మంచితనం. కాబట్టి ఆ మంచి పేరు, ఆ మంచి కీర్తి, ఈ షాప్కి ఎలాగా దాని పేరుంది, దీనికి సార్థక నామధేయస్య, ఆ మంచి పేరు దీనికి కలకాలం ఉండాలి అని ఆశిస్తూ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక మంచి గొప్ప, ఎలాగా ఇదే పెద్దది, ఇదే మంచి మెడికల్స్ ఏది అనగానే అందరికీ కూడా కీర్తి మెడికల్స్ అనేది మనసులో వచ్చే విధంగా ఇది వ్యవహారం ఉంటుంది అని ఆశిస్తూ మరొకసారి అందరికీ హార్టీ కంగ్రాచులేషన్.